కళాకారులను ఆదుకోవాలి బ్రహ్మానందచారి. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం పలుకూరు గ్రామంలో జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో స్థానిక రామాలయం నందు కళాకారుల సమస్యలపై సదస్సు, సీనియర్ కళాకారుడు భాస్కర్ కు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా సదస్సును ఉద్దేశించి బ్రహ్మానందచారి మాట్లాడుతూ టీవీ సినిమా రంగంతో కళాకారులకు జీవనం కష్టమవుతుందని వీరిని ప్రభుత్వం ఆదుకోవాలని బ్రహ్మానందచారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశారు. ముప్పై సంవత్సరాల నుంచి భాస్కర్ పెయింటర్ గా జీవనోపాధి పొందుతూ మూడు వందల గ్రామాలు పూర్తి చేయడం చాలా సంతోషమని అన్నారు. ఆయన సేవలను గుర్తించి మేము సన్మానం చేస్తున్నట్టు బ్రహ్మానందచారి తెలిపారు. సీనియర్ కళాకారుడు భాస్కర్ మాట్లాడుతూ మమ్మల్ని సన్మానం చేసిన బ్రహ్మానందచారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి శ్రీనివాసులు, సుధాకర్ గౌడ్, కరెంట్ రాజు, సుబ్బయ్య, నటరాజు, పలుకూరు కళాకారులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో కళాకారులకు అవగాహన సదస్సు, అలాగే కళాకారులకు కల్పించవలసిన ప్రభుత్వం కల్పించిన రాయితీలపై అవగాహన సదస్సు, అలాగే ప్రముఖ రంగస్థల కళాకారుడు, పైంటిస్టు, ఆర్టిస్ట్ అయిన సీనియర్ కళాకారుడైన భాస్కర్ గారికి ఈరోజు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి కళాకారులను ఆదుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాడు. ఎందుకనంటే టీవీ రంగము, సినిమా రంగం వచ్చిన తర్వాత కళాకారులకు ప్రోత్సాహం తక్కువైందని, వారికి ప్రత్యేక ఉపాధి అవకాశాలు కల్పించడమే కాకుండా ఈరోజు ఆటో కార్మికులకైతేమి అనేక మందికి అనేక రకాలుగా ఉపాధి కల్పిస్తున్న ప్రభుత్వం వీరిని కూడా ఆదుకోవాలని చెప్పి బ్రహ్మానందచారి విజ్ఞప్తి చేయడం జరిగింది. వాస్తవంగా మన పలుకూరు ఆనిముత్యంగా భాస్కర్ కళారంగంలో రాణించడం చాలా సంతోషం అని చెప్పి మీ బ్రహ్మానందచారి అంటున్నాడు. గత ముప్పై సంవత్సరాల నుంచి ఒక పక్క పెయింట్ రంగాన్ని, పెయింటింగు, ఆర్టిస్టుకు జీవనోపాధి కార్యక్రమం ఏర్పాటు చేసుకొని మరో పక్క కళలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఆయన ఆ అర్జున పాత్ర అయితేమి, అలాగే ఆంజనేయ స్వామి పాత్ర అయితేమి, అలాగే నక్షత్రకుని పాత్ర అయితేమి రాణిస్తూ నక్షత్రకుని పాత్రలో అయితేమి, అర్జుని పాత్ర, హనుమంతు ఆంజనేయ స్వామి పాత్రలో మరొక లక్ష్మణరావు గాను, నక్షత్రకుని పాత్రలో వై గోపాలరావు గాను రాణిస్తున్నారని చెప్పి ప్రజలు అనుకోవడం చాలా గొప్ప సంగతి అని, ఇలాంటి కళాకారులను ప్రభుత్వం గుర్తించాలనే ఉద్దేశంతో శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఈ సీనియర్ కళాకారుడైన భాస్కర్ను సన్మానం చేయడం జరిగింది. వాస్తవంగా ప్రభుత్వం కూడా వీరికి తగిన ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పి బ్రహ్మానందచారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఇలాంటి కళాకారుడు పలుకూరు రంగంలో, పలుకూరు గ్రామంలో ఉండడం చాలా సంతోషమని, మన తెలుగు రెండు రాష్ట్రాల్లో దాదాపు మూడు వందల వరకు డ్రామాలు ఆడడం గొప్ప విశేషం అని చెప్పి బ్రహ్మానందచారి తెలి తెలియజేస్తూ భాస్కర్కు ఒకసారి చప్పట్లతో అభినందనలు తెలపవలసిందిగా కోరడం.
అందరికీ నమస్కారం. మీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి, పలుకూరికి చెందిన ప్రముఖ రంగస్థల కళాకారుడు భాస్కర్ గారు మన ముందరున్నాడు. ఆయన మీకు అందరికి కూడా పరిచయం చేస్తున్న మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి. నమస్కారం భాస్కర్ గారు.
నమస్కారం బ్రహ్మానందచారి గారు.
మీరు ఇంతవరకు ఎన్ని డ్రామాలు ఆడినారు?
నేను సుమారు మూడు వందల పైచిలకు పౌరాణిక నాటకాలు ఆడడం జరిగింది. దాంట్లో నక్షత్ర పాత్రను అత్యధికంగా ఆడినాను. దాంట్లో రామాంజని యుద్ధము, పడకశీని అర్జునుడుగా అవి కూడా దగ్గరదాపు వంద వంద పైగానే, అంటే దరిదాపు ఐదు వందల పైచిలకు నాటకాలు ఆడడం జరిగింది.
చాలా సంతోషం భాస్కర్ గారు. వాస్తవంగా వచ్చేసి మీరు ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ రంగాన్ని ఎంపిక చేసుకున్నారు? మీ వృత్తి ఏంది? మీ జీవనోపాధి ఏంది? మీరు భవిష్యత్ తరాలకు అందించే సందేశం ఏది?
నేను రెండు వేల నాలుగు నుంచి పౌరాణిక నాటకాలు నేర్చుకొని ఆడడం జరుగుతుంది. కాకపోతే మన తెలుగు తెలుగును అభివృద్ధి చేయడం, తెలుగుదనాన్ని ఉట్టిపడేటట్టు చేయడం ఉద్దేశంతో, తెలుగు అనేది కనుమరుగైపోతుంది అనే ఉద్దేశంతో, మన తెలుగు కళలను ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో నేను ఈ నాటకాలు ఆడుతున్నాను.
చాలా సంతోషం భాస్కర్ గారు. ఎందుకనంటే భారతదేశ సాంప్రదాయాల్లో నాటకాలను ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి కోరుతాడు. ఎందుకు ఈ మాట అంటున్నామంటే టీవీ సినిమా రంగంతో వీళ్ళని ప్రోత్సహించే వారు కూడా తక్కువ అవుతుంది. మీరు ప్రభుత్వం నుంచి ఇంతవరకు మీకు ఏమైనా ప్రోత్సాహం అందిందా?
ప్రభుత్వం నుంచి ఏం లేదు, కానీ జనాల నుంచి చప్పట్లు, ఈలలు అవి అందుకున్నాను బ్రహ్మానందచారి గారు.
చాలా సంతోషం. వాస్తవంగా కళాకారులకు చప్పట్లు వీలలే ఒక సందేశం. అలాంటి చప్పట్ల సందేశాన్ని అందుకోవడమే కాకుండా మిమ్మల్ని ప్రభుత్వం కూడా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రోత్సహించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి కోరుతున్నాడు. ఎందుకనంటే భాస్కర్ ఒక పక్క పెయింటర్ గాను, ఆర్టిస్ట్ గాను తన జీవనోపాధిని ఎంపిక చేసుకొని కళలకు ఈ రకంగా జీవం పోవడం చాలా సంతోషం. మీరు ఈ కళా గుణం అలవడికి కారణం ఏది?
అది ఒక స్నేహితుడు, నీకు మంచి వాయిస్ ఉంది, మీరు ఇక నాటకాలు ఆడితే బాగుంటుంది, మంచిగా ఉంది అని చెప్పడం వల్ల ఏమి ఆయనను ఇంప్రెస్ తీసుకొని నేను లక్ష్మణరావు అభిమానిని, మామూలుగా లక్ష్మణరావు ట్యూనింగ్ పట్టుకొని నేను ఈ విధంగా బాగుంటుందేమో, నాది అందరూ బాగుంది అంటున్నారు కదా అన్నట్టు నేను ముందుకెళ్ళిపోయాను అంతే.
మీరు ఈ మధ్య ఫస్ట్ నాటకం ఏ నాటకంతో మొదలుపెట్టినారు?
నేను ఫస్ట్ పడకశీని అర్జునుడిగా, రాయబారంలో పడకశీని అర్జునుడిగా ఫస్ట్ వేస్తూ వెంటనే అక్కడ క్యాండిడేట్ లేకపోవడం వల్ల నక్షత్రుని పాత్రను కూడా నేర్చుకొని రెండు ఒకటేసారి ఆడడం జరిగింది.
ఈ మధ్య కాలంలో లాస్ట్న మీరు ఏం నాటకం ఆడినారు?
ఈ మధ్య పడకశీని అర్జునుడు, రాయబారంలో పడకశీని అర్జునుడు ఈ ఈ మ- ఈ మధ్య కాలంలోనే ఆంజనేయునిగా, రామాంజనేయుద్ధం ఆంజనేయుడిగా ఆడడం జరిగింది.
చాలా సంతోషం భాస్కర్ గారు. వాస్తవంగా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మూడు వందల నాటకాలు పూర్తి చేసినారంటే చాలా సంతోషం. ఇలాంటి కళాకారుని అందరూ ప్రోత్సహించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి కోరుతూ, అలాగే ఈ ఇంటర్వ్యూ ఇచ్చిన భాస్కర్ గారికి, గాలన్న గారికి, వీడియో తీసిన రాజు గారికి, ఇది వీక్షించిన వారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్న మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞతా వందనాలతో.